నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
దేవుడు దేవుడు దేవుడు. ఎవరు ఈ దేవుడు? vishnu, shiva, brahma, jesus, allah, బుద్ధుడు, అమ్మవారు ఎవరు? ఈ దేవుడు ఎక్కడ ఉంటాడు? ఆకాశంలోనా, మనిషిలోనా, రాతిలోనా, చెట్టులోనా? ఒకప్పుడు దేవుడు స్తంభం నుంచి వచ్చాడంట. ఇప్పుడు స్తంభం వస్తువుల నుండి దేవుడు వస్తాడా? అసలు దేవుడు అంటే ఏమిటి? దేవుడు ప్రతి వస్తువులలో ప్రతి చోట ఉంటాడా? ఎలా నిర్ధారించగలం? అసలు మన పురాణాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం.
తైత్తిరీయ ఉపనిషత్ ప్రకారం దేవుడు అంటే సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మణ్. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటే దీనిలో ఉన్న అర్థం మనకు తెలిస్తే మనకి ఎదురైన ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. అంతేకాదు, అసలు దేవుడు అంటే ఏమిటి అనే ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుంది. కాబట్టి దాని అర్థం ఏమిటో చూసేద్దామా? సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మణ్లో చివరి పదం నుండి మొదటి పదంలో ఉన్న అర్థం, పరమార్థం గురించి తెలుసుకుందాం. మొదటిగా బ్రహ్మణ్ అనే పదం గురించి తెలుసుకుందాం. వేదాలలో దేవుడిని బ్రహ్మణ్ అంటారు. విశ్వానికి మూలమైన దేవుడిని బ్రహ్మణ్గా వేదాలు చెప్తున్నాయి. ఇప్పుడు సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మణ్లో అనంతం అనే పదం యొక్క పరమార్థం తెలుసుకుందాం. అనంతం అంటే నా అంతం. మన వాడుక భాషలో కూడా అనంతము అనే పదాన్ని ఉపయోగిస్తాము. అనంతము అంటే అంతం లేనిది. వేటికైతే దేశ పరిచ్ఛేద శూన్యం, కాల పరిచ్ఛేద శూన్యం, వస్తు పరిచ్ఛేద శూన్యం ఉంటాయో వాటిని అనంతం అంటారు. దేశ పరిచ్ఛేద శూన్యం వేటికి ఉంటుంది? ఉదాహరణకు మన ఊరు, భారతదేశం, భూమి లాంటివి తీసుకుంటే వీటన్నిటికీ పరిమితి ఉంటుంది, హద్దులు ఉంటాయి. హద్దులు పరిమితి లేనిదే దేశ పరిచ్ఛేద శూన్యం, అదే బ్రహ్మణ్. కాల పరిచ్ఛేద శూన్యం వేటికి ఉంటుంది? ఉదాహరణకు ఏ ప్రాణినైనా తీసుకుంటే ఆ ప్రాణికి జనన మరణాలు ఉంటాయి. కొంతకాలం మాత్రమే వారి జీవితకాలం ఉంటుంది. జనన మరణాలు లేనిది ఏ కాలంలో అయినా ఉంటేనే దానిని కాల పరిచ్ఛేద శూన్యం అంటారు. అదే బ్రహ్మణ్. అలాగే వస్తు పరిచ్ఛేద శూన్యం వేటికి ఉంటుంది? ప్రతి వస్తువుకి పరిమితి, ఆకారం ఉంటాయి.
మనం ఉదాహరణకు ఒక వస్తువుకి అసలు పరిమితి లేదు, విశ్వమంతా ఉంటుంది అని అనుకుందాం. విశ్వమంతా ఒక వస్తువు ఉంటే మిగిలినవన్నీ ఎక్కడ ఉంటాయి? ఆ వస్తువులోనే ఉండాలి కదా, లేదా అసలు ఉండకూడదు. కాబట్టి వస్తు పరిచ్ఛేద శూన్యమే బ్రహ్మణ్. ఇప్పటి వరకు మనం చెప్పిందంతా ఊహించుకుంటున్నాము. మనం బ్రహ్మణ్ ఉన్నాడు అని చెప్తున్నాము, కానీ ఎలా నిరూపించగలము? మన ప్రధాన ప్రశ్న కూడా ఇదే. దానికోసం మన మొదట చెప్పుకున్న వాక్యం సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మంలో సత్యం అనే పదం యొక్క పరమార్థం చూద్దాం. సత్యం అంటే నిజం, రియల్, మనం చేసేవి, మనకి కనిపించేవి. ఈ వీడియో చేయటానికి కారణమైన ప్రశ్న గుర్తుందా? వస్తువులో దేవుడు ఉంటాడా? ఎలా నిరూపించగలం? ఈ ప్రశ్నకి సమాధానం కూడా సత్యం యొక్క పరమార్థంలోనే ఉంది. మనం ఇప్పుడు కొన్ని ఉదాహరణలు తీసుకుందాం. Chair exist, women exist, men exist, table exist, planet exist. Exist అంటే ఉన్నది లేదా ఉన్నాడు. ఇక్కడ chair, men, women, table, planet ఇవి అన్నీ అనంతం కాదు, కానీ ఇవి అన్నీ సత్యం. వీటన్నిట్లో కామన్గా ఏముందంటే ఎగ్జిస్ట్. ఇప్పుడు చెప్పినవి అన్నీ ఉన్నాయి, ఎక్కడైనా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. మొత్తానికి ఉండటం అనేది సత్యం. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పుకుందాం. నీరు నీటిలో ఉండే తరంగాలు. నీరు మనకి తరంగాలుగా కనిపిస్తుంది. అదే నీరు సునామీగా కనిపించవచ్చు, ఇంకా ఎన్నో విధాలుగా ఏర్పడవచ్చు. అదే నీరే లేకపోతే తరంగాలు ఉండవు, సునామీ ఉండదు, ఏమీ ఉండదు. అలాగే ఇందాక చెప్పిన chair exist, women exist, men exist, table exist, planet ఎగ్జిస్ట్లో exist అనేది తీసేస్తే అది ఏమీ ఉండదు. నీటి తరంగాల నుండి నీటిని వేరు చేస్తే ఏమవుతుంది? అసలు తరంగం ఉండదు. నీరు అంటే మనకి తెలుసు. మరి ఎగ్జిస్ట్ అంటే ఏమిటి? అది అనూహ్యమైనది. ఎగ్జిస్ట్ అనేది ఏదో ఒక వస్తు రూపంలో కానీ ప్రాణ రూపంలో కానీ ఉంటుంది. ఉదాహరణకు ఒక శిష్యుడు గురువుని అడిగాడు, ఎగ్జిస్ట్ అనేది దేవుడు అయితే దేవుడు ఎందుకు shiva, vishnu, brahma, jesus ఇలా అనేక రూపాలలో ఉన్నాడు అని. అప్పుడు గురువు నీటిని తీసుకురమ్మన్నాడు. శిష్యుడు గంగానది నుంచి ఒక కుండలో నీటిని తెచ్చాడు. అప్పుడు గురువు శిష్యుడి మీద కోపడ్డాడు. నేను నీటిని తెమ్మంటే నువ్వు కుండలో నీటిని ఎందుకు తెచ్చావు అని అన్నాడు. వెంటనే శిష్యుడికి అర్థమైపోయింది. నీటిని ఎలా తెస్తాము? నీటిని తేవటానికి ఏదో ఒక వస్తువు కావాలి. అలాగే ప్రశంసలు పొందాలి అంటే ఉనికి అయిన ఎగ్జిస్ట్కి పేరు, ఆకారం ఉండాలి. అన్ని ఆకారాలు మతాల నుంచి వచ్చినవి, అవి నిజాలు, అవి దేవుడి ఆవిర్భావములు అని శిష్యుడికి అర్థమయ్యింది. వేదాంతము ఏమి చెప్తుందంటే ఎగ్జిస్ట్ అనేది సత్యము. అది చైర్ గాను, టేబుల్ గాను, మెన్ గాను, ఉమెన్ గాను ఇలా వేరే రూపాలలో కనిపిస్తుంది. ఎగ్జిస్ట్ అంటే ఉండటము, అది సత్యము.
ఆ సత్యమే బ్రహ్మన్. ఈ ఉండటము, ఎగ్జిస్ట్ అనేది అనంతము. అంటే సత్యము అనేది అనంతము. బ్రహ్మంలోనే chair, table, planet, men, women సమస్తం అన్నీ ఉన్నాయి. సత్యముని సిత్ అని కూడా సంస్కృతంలో అంటాం. భగవద్గీతలోని 2వ అధ్యాయంలో 16వ వరుసలో ఒక శ్లోకం ఉంది. నాసతో విద్యతే భావ నా భావో విద్యతే సత. ఏదైతే సత్యము కాదో అది ఎగ్జిస్ట్లో ఉండదు. ఏదైతే సత్యమో అది ఎగ్జిస్ట్లోనే ఉంటుంది అని అర్థం. సత్యం, జ్ఞానం, అనంతం. బ్రహ్మంలో మిగిలినది జ్ఞానం. జ్ఞానం అంటే నాలెడ్జ్, ఫీలింగ్ లాంటివి. మనిషి కాన్షియస్లో ఉండి మెంటల్ మోడిఫికేషన్స్ ద్వారా వచ్చేదే జ్ఞానం. కాన్షియస్ అంటే స్పృహ, మెంటల్ మోడిఫికేషన్స్ అంటే మెదడులో వచ్చే మార్పులు. మనం ఇప్పుడు కొన్ని ఉదాహరణలు తీసుకుందాం. Chair consciousness, thoughts consciousness, body consciousness, ఇవన్నీ ఫీలింగ్స్, ఎక్స్పీరియన్సెస్. ఇవన్నీ మనిషి మనిషికి ఒకేలాగా ఉండవు. కాన్షియస్నెస్ అనేది అన్లిమిటెడ్. కాన్షియస్నెస్ అనేది ఏ కాలంలో అయినా ఉంటుంది. మనం ఇందాక ఎగ్జిస్ట్కి చెప్పినట్లుగా కాన్షియస్నెస్ లేకపోతే చైర్, థాట్స్, బాడీ లాంటివి ఏమీ ఉండవు. కాన్షియస్నెస్ లేకుండా ఎలాంటి స్పందన ఉండదు. కాన్షియస్నెస్ అనేది అనంతము, అంటే జ్ఞానం అనంతం. కాబట్టి జ్ఞానమే బ్రహ్మన్. జ్ఞానాన్ని సంస్కృతంలో చిత్ అంటారు. దేవుడు అంటే బ్రహ్మన్, అంటే అనంతం. దేవుడు అంటే సత్ చిత్ అనంతం. అన్లిమిటెడ్ ఆఫ్ సత్యం, అన్లిమిటెడ్ ఆఫ్ కాన్షియస్నెస్ అనేది దేవుడు, బ్రహ్మన్. వివేకానంద ఇప్పుడు చెప్పిందంతా ఒక కొటేషన్లో చెప్పారు. అదేంటంటే, existence absolute, knowledge absolute, bliss absolute is Brahman. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.